మీరు రామాయణం చూసుంటారుగా, ఈ టీవీ ఛానల్లో కూడా వచ్చింది రామాయణం, మీరందరూ చూసుంటారుగా. అంబుల పొదిలోంచి ఓ బాణాన్ని తీసుకుని శ్రీరాముడు ఏదో మంత్రాన్ని జపించి సంధిస్తూ ఉంటారు. అప్పుడు దాని నుంచి అగ్ని ఉద్భవిస్తుంది. అది సౌరాస్త్రం. దాని నుంచి అగ్ని ఉద్భవిస్తుంది. అదే అంబుల పొదిలోంచి మరో బాణాన్ని తీసుకుని సంధిస్తారు, ఓ మంత్రాన్ని జపించి సంధిస్తారు. అప్పుడు జలం ఉద్భవిస్తుంది. అది వరుణాస్త్రం. ఇప్పుడు చూడండి, ఒకే అస్త్రం నుంచి జలం ఉద్భవిస్తుంది, అగ్ని కూడా ఉద్భవిస్తుంది. ఇటువంటి శక్తులకు కారణం మంత్రజపమే. అస్త్రం ఒక్కటే, మంత్రం గనక మారింది అంటే బలం మారుతుంది. అదేవిధంగా ఏ మంత్రమైనప్పటికీ ఆ మంత్రానికి యూజ్ చేసే పద్ధతులు ఏవైతే ఉన్నాయో, జప విధానాలు, ఇవి మారినప్పుడు ఫలం మారుతుంది. అంటే మానసమిత్ర హోమం చేస్తున్నప్పుడు చంద్రునికి బలం ఉండటమే కాకుండా కుజునికి అధికమైనటువంటి శక్తి, కుజుని ద్వారా ఏర్పడిన కోపం, వీటన్నింటినీ కూడా.